చేప ముక్కు చూడండి ఎలా ఉందో. ముక్కలు చూడండి, ఇంకొద్దిసేపు ఉడికినాయంటే ఉడికిపోతాయి అన్నమాట. చూడండి ఇక్కడ చూడండి, పెద్ద ముక్క ఉన్నది ఇక్కడ. ఈ చేప అమ్మో దోశ పెరుగు నిండా వెళ్ళిపోతుంది.
హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే మేము దోశలు కాల్చుకుంటున్నాము. ఈ దోశలలోకి వచ్చేసి మా ఆయన రూప్ చంద్ చేప తెచ్చాడనమాట. ఆ చేపను వచ్చేసి మా మామ అయితే బయట తరగతా ఉన్నాడు క్లీన్ చేసేసి. సో నేనైతే ఖాళీగా వండుకుంటా దోశలు అయితే కాలుస్తున్నాము. మా ఆయన వచ్చేసి నువ్వు కాలుస్తున్నావు కదా దోశలు, నేను కూడా కాలుస్తాను ఒకసారి అనేసి అన్నాడు. సో నేను కాల్చిన దోశ ఎలాగున్నదో మా ఆయన కాల్చిన దోశ ఎలా ఉంటుందో మీరు కూడా ఒకసారి చూపిద్దాం అనుకుంటున్నాను మీకు కూడా.
మో సీనియర్కి జూనియర్కి తేడా ఉంటుందా?
ఎవరైతే నేను బాగా కాల్స్తానులే, అందుకే ఒకసారి చూపిద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే నేను కాల్చేది మీకు చూపించాను కదా, ఇంకా మా ఆయన కాలుస్తాడు అనమాట. అప్పుడు మీరు కూడా చూసి చెప్పండి ఎవరు బాగా కాలుస్తున్నారు అనేసి.
దోశలు కాలవడం అంటే పెద్ద విద్యలాగా అనుకుంటున్నారు. ఏముంది ఈ విధంగా దోశ ఇది పెను మీద పోయినామా, ఏదో రౌండ్ ఈ విధంగా తిప్పాల. ఎట్ట తిప్పాలంటే కంట్రోల్ తిప్పాలి మళ్ళీ. ఇట్లా ఎంత వెడల్పుగా తిప్పుతామో అంత బాగుంటుంది అనమాట. అప్పుడు ఏం చేయాలంటే మధ్యలో ఈ విధంగా ఎత్తుకొని నూనె అక్కడక్కడ అట్లా వదులుకోవాలన్నమాట. అంచులో కూడా వదలాల. ఏంటంటే నూనె పోసేది భలే విచిత్రంగా అనుకుంటారేమో, కాకపోతే చెయ్యి కూడా షేక్ అవుతుంది. ఓ ఓకే, నా దోశని చూపించింది చాలుగా, నువ్వు వెనకపో. మనము ఏదైనా దూరం నుంచి చూస్తామన్నమాట, అందరూ నేర్చుకుంటే వస్తుంది. నేనేంటంటే దూరం నుంచి చూస్తే కొంచెం వస్తుంది అనమాట. ఆ విధంగా సంధ్య దోశలు చాలా రోజుల నుంచి కాలుస్తుంటే చూసి చూసి అలవాటు అయిపోయింది అనమాట. అందుకే ఎందుకో ఈరోజు నాకు కూడా దోశలు కాలవాలనిపించింది, అందుకని కిచెన్లోకి వచ్చిన. బయట మా నాయన చేప క్లీన్ చేస్తున్నాడు. ఎందుకంటే మేము చేప క్లీన్ చేసేటప్పుడు చూపించుంటాము, మా నాయన క్లీన్ చేస్తున్నాడు కాబట్టి దోశలు కాల్చేది చూపిస్తున్నా.
అందుకే నాకు కూడా ఆశ్చర్యం వేసింది, ఎప్పుడు వంట రూమ్ లేక రాన మనిషి ఈరోజు వచ్చి నేను కూడా దోశలు కాలుస్తాను అనేసి అడిగేక్కడికి, సరేలే ఎట్ట కాలుస్తాడేమో చూద్దాము అనేసి గమ్ముగా ఆయన.
ఇది కూడా యూస్ అవుతుంది బంగారం. ఇది కూడా ఎందుకంటే రేపు నీకు హెల్త్ బాగాలేకుండా నువ్వు చేయలేని పరిస్థితులు రావచ్చు. ఆ రోజు నేనున్నా అని గుర్తు చేయడానికి.
ఓకే, అటనేసి బట్టలు ఉతికేసి సామాన్లు తోమేది మాత్రం చెప్ప. వంట వరకు చెప్పు చేస్తా. ఓకే, ఇంకా దీన్ని తిరగేయాలా? తిరగేస్తాను. ఈ బాగా ఏమే మన పరువు పోతుంది లేదంటే. బా చాలా స్మూత్గా వస్తుంది. కొంచెం మంట స్పీడ్ పెట్టుకుంటా.
అది కాలదా? ఎందుకు దానిపైన పెయింటింగ్ వేసినలాగా రుద్దుతా ఉన్నావు?
ఓకే అండి, ఒక 5 నిమిషాలు బ్రేక్ తీసుకున్నాను అనమాట. అదైతే దోశ బాగా కావాలి కదా, అందుకనేసి దోశ కూడా బాగా కాలిపోయింది. పెను మీద చూడండి ఎట్లా తిరుగుతుందో, ఆ మాదిరి తిరుగుతుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఎత్తి ఇలా వేయాలన్నమాట. పైన లైట్గా లైట్గా మాడింది. ఈ మాత్రం ఉంటేనే దోశ మనకు బాగుంటుంది కదా, అదనమాట. ఓకే చూసారు ఏ
ఏయ్ మళ్ళీ ఏయ్ ఒక దోశ వేసేసి.
ఫ్రెండ్స్, మా నాయన కూడా చేపనైతే నీట్గా క్లీన్ చేసి చిన్న చిన్న ముక్కలుగా చేసి కిచెన్లో అయితే తెచ్చి పెట్టేశాడు. మా అమ్మ అయితే టమాటాలు ఎర్రగడ్డలు తరిగి పెట్టుకునేస్తున్నారనమాట. ఇంకొద్దిసేపట్లో అయితే మనకి రూప్ చంద్ చేప కూర అయితే చేసుకోబోతున్నాం అనమాట ఇంట్లో. సంధ్య చూడండి గబ గబ గబన కాలుస్తూ ఉంది దోశలు.
మళ్ళీ పులుసు పెట్టాలి కదా, చేపల పులుసు, అందుకు గబాన్ కాల్చేస్తుంది.
అదే ఎందుకంటే దీన్ని ఖాళీ చేస్తేనే ఇక్కడే మళ్ళీ ఆ చేపల కూర వండాలి. అదే అన్నమాట. ముక్కలు చూడండి, ఇంకొద్దిసేపు ఉడికినాయంటే ఉడికిపోతాయి అన్నమాట. చూడండి ఇప్పుడే వేసిందంట మా అమ్మ లోపల. అంటే ఇక్కడ చూడండి పెద్ద ముక్క ఉన్నది ఇక్కడ. ఈ చేప మా అమ్మకి చాలా ఇష్టం అంట. దీనైతే దీనైతే అని చెప్పింది ఈరోజు. ఓకే, కూర మొత్తం ఉడికిపోయినా చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనకైతే రూప్ చంద్ చేప కూర అయితే రెడీ అయిపోయింది అనమాట. మా అమ్మ నీట్గా చేసి పెట్టేసింది అనమాట. ఇక్కడ చూడండి ముక్కలు చూడండి ఎట్లా ఉన్నాయో, చూస్తుంటే త్వరగా తినేద్దాం అనిపిస్తూ ఉంది. ఇంకా స్మెల్ కూడా అయితే సూపర్ వస్తుంది అనమాట. ఇంక లేట్ చేయకుండా అయితే వేసుకొని దోశలు చేసాం కదా, ఆ దోశలలోకి రూప్ చంద్ చేప కూర వేసుకొని తినేద్దాం అనమాట. ఇంక లేట్ చేయకుండా, ఎందుకంటే ఆకలి కూడా వేస్తుంది, లేట్ అయిపోతుంది.
ఆకలి దంచేస్తుంది. ఇదివరకే మనము ఈ రూప్ చంద్ చేప కూర చేసుకున్నాం అనమాట. అప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటి నీట్గా చూపించాము. ఒకసారి కావాలంటే మన వీడియోస్లో వెళ్ళి చూడండి, చేసి చూపించుంటాం. ఇప్పుడు ఎందుకంటే చూపించలేదంటే ఆల్రెడీ మనం చేసాం కాబట్టి ఎలా చేసామనేది చూపించలేదు. చేప ముక్కు చూడండి ఎలా ఉందో. ముళ్ళు చాలా తక్కువ ఉంటుందండి, ఏమన్నా కానీ ముళ్ళు ఒక దగ్గర ఉంది. సూపర్ ఉంది చేప. మా అమ్మ మరీ మరీ అడిగి తెప్పించింది అనమాట ఈరోజు ఈ చేప. సూపర్ ఉంది అసలు. ఓకే అండి, ఇంతవరకు మన వీడియోకి లైక్ చెప్తే లైక్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఈరోజు అయితే దోశలు కాల్చుకున్నాం. అందులోకి రూప్ చంద్ చేపనైతే తెచ్చుకొని కూర వండుకున్నాం అన్నమాట. సో ఇంకోటి, నేను ఎలా దోశలు కాల్చానో కామెంట్ చేయండి. ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అయితే సెలవు తీసుకుంటూ బాయ్. మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.